అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టిస్తున్న మద్యం కేసు. ఈ మద్యం కేసులో రోజుకొక్కొక్కటి చొప్పున వెలుగు చూస్తూ అన్ని దారులు కూడా ప్యాలెస్ వైపే చూపిస్తున్నాయి. అన్ని దారులు, అన్ని చూపులు, అన్ని వేళ్ళు కూడా ప్యాలెస్ వైపే చూపిస్తున్నాయి. అంటే ఈ ఎటు నుంచి ఎటు తిరిగినా, ఎన్ని చేతులు మారినా చివరికి అన్నీ ఒక్క దగ్గరికే చేరినట్టు రుజువులు చూపిస్తున్నాయి. అరెస్ట్ అయిన వాళ్ళు చెప్పే మాటలను బట్టి తెలుస్తుంది. ఈ లిక్కర్ కేసులో దాదాపు ఇప్పుడు నలుగురు అరెస్ట్ అయ్యారు. రాజ్ కసిరెడ్డి, చాణక్య, సజ్జల శ్రీధర్ రెడ్డి, బాలాజీ. వీళ్ళ మీద పెట్టినటువంటి రిమాండ్ రిపోర్ట్లో కొన్ని సంచలన విషయాలు చేర్చడం జరిగింది. ప్రతి ఒక్కరి రిమాండ్ రిపోర్ట్లో కూడా అన్ని దారులు, అన్ని చూపులు, అన్ని రాతలు కూడా తాడేపల్లి ప్యాలెస్ వైపే చూపిస్తున్నాయని రుజువవుతున్నది. ఎప్పుడైతే కాకినాడ పోర్టు విషయంలో విజయసాయిరెడ్డిని సిట్టు విచారించిందో, ఆ విచారణ సమయం తర్వాత విలేకరుల మీటింగ్లో విజయసాయిరెడ్డి నోరు విప్పి సంచలనం సృష్టించడం జరిగింది. అంటే లిక్కర్ పాలసీ సూత్రధారి, పాత్రధారి, కర్మ, కర్త, క్రియ అన్నీ కూడా మద్యం కుంభకోణంలో రాజ్ కసిరెడ్డిదేనో పాత్ర అని చెప్పడం జరిగింది. ఎప్పుడైతే విజయసాయిరెడ్డి ఆ మాట చెప్పారో అప్పుడే ఈ లిక్కర్ కుంభకోణం యొక్క మూలాలు కదిలాయి. ఆ రోజు నుంచి అజ్ఞాతంలో ఉన్నటువంటి Raj Kasireddy first of all liquor కుంభకోణంలో ఎండీగా పనిచేసినటువంటి, అంటే ఈ బ్రావరేజెస్ ఎండీగా చేసినటువంటి వాసుదేవరెడ్డిని అరెస్ట్ చేయడం, ఆ తర్వాత సత్యప్రసాద్ని విచారించడం, వీళ్ళందరూ విచారణలో వచ్చినటువంటి వాగ్మూలాల ఆధారంగా, వాళ్ళు చెప్పిన విషయాల ఆధారంగా వీటన్నిటికీ ప్రధాన ముఖ్య పాత్రధారుడు రాజ్ కసిరెడ్డి అని చెప్పడం జరిగింది. తర్వాత రాజ్ కసిరెడ్డిని వేటాడి వెంటబడి కలువులో నుంచి బయటకు తెప్పించి ఎట్టకేలకు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అరెస్టు చేయడం జరిగింది. ఈ రాజ్ కసిరెడ్డి అరెస్టు చేసిన తర్వాత చాణక్యను, తర్వాత బాలాజీను, తర్వాత నిన్న సజ్జల శ్రీధర్ రెడ్డి అరెస్టు చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా గత ఎలక్షన్లకు ముందే, 2019 ఎలక్షన్లకు ముందే అందరూ ఒకనొక ప్రాంతంలో రాజ్ కసిరెడ్డి ఆఫీసులో ములాఖత్తయి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో మద్యం ద్వారా మనం సంపాదించడానికి ఏ ఏ అవకాశాలు ఉన్నాయని చర్చించుకోవటం. ఎప్పుడైతే ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాద్లో ప్యారడైజ్ హోటల్లో అందరూ ములాఖత్ అయ్యి విజయసాయిరెడ్డి అయితేనేమి, మిథున్ రెడ్డి అయితేనేమి, రాజ్ కసిరెడ్డి అయితేనేమి, ఇంకా అనేక డిస్టిలరీస్ సంబంధించిన వ్యాపారస్తులైతేమి అందరూ కూడా అక్కడ కలిసి చర్చించి ఎలా సంపాదించాలి, మద్య కుంభకోణంలో మద్యం ద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలా డబ్బు సంపాదించాలి అని మార్గాలు కనిపెట్టి ప్రభుత్వ షాపులుగా నడిపినట్లయితే మనం ఎక్కువగా డబ్బు సంపాదించవచ్చు. మనకు అధినాయకుడు చెప్పాడు, ప్రభుత్వం ఆదాయంతో పాటుగా మన పార్టీకి కూడా ఎక్కువ ఫండ్ను సేకరించాలి అని చెప్పడం జరిగింది. దాన్ని బట్టి వీళ్ళు ఎవరెవరు ఏ పాత్ర పోషించాలి అని నిర్ణయించుకొని ఈ సిండికేట్కు రూపకల్పన చేయడం జరిగింది. సాఫ్ట్వేర్ అంతకుముందు ఆంధ్రప్రదేశ్ డిస్టిలరీ నుంచి వచ్చేటటువంటి సరుకు, షాపులకు వచ్చేటటువంటి సరుకు ఎప్పటికప్పుడు ఆన్లైన్లో కంప్యూటర్ సాఫ్ట్వేర్ ద్వారా వాటిని ఎగుమతి దిగుమతి అంటే వాటి డిస్ట్రిబ్యూషన్ చేసేవాళ్ళు. వీళ్ళు ఈ సాఫ్ట్వేర్ను ఉపయోగించగా చేసినట్లయితే మన బండారాలు బయటపడతాయని చెప్పి సాఫ్ట్వేర్ని పూర్తిగా ఎత్తేయటం, క్యాష్ టోటల్గా క్యాష్ రూపంలోనే వ్యాపారం చేయటం అనే విధానాన్ని అమలుపరచడం జరిగింది. కాబట్టి అరెస్ట్ అయినటువంటి రాజ్ కసిరెడ్డి కానీ, అంతకుముందు అరెస్ట్ అయినటువంటి వాసుదేవరెడ్డి కానీ, ఇప్పుడు వాసుదేవరెడ్డి బెయిల్ మీద ఉన్నాడు, తర్వాత దాన్ని కార్యదర్శిగా పనిచేసినటువంటి సత్యప్రసాద్ కానీ, ఇప్పుడు నిన్న అరెస్ట్ అయిన సజ్జల శ్రీధర్ రెడ్డి కానీ, చాణక్య కానీ, బాలాజీ కానీ, వీళ్ళందరినీ విచారించిన తర్వాత వీటి మూలాలన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్లోనే ఉన్నాయి. అనేక రూపాల్లో చేరినటువంటి ముడుపులన్నీ చివరకు ఒక దగ్గరికే చేరినాయి. మధ్యలో ఇవి చేతులు మారి, అంటే రాజకేశ రెడ్డి అనేది వ్యాపారస్తుల డిస్టిలరీస్ నుంచి, అంటే ఎవరైతే సరుకు తయారు చేస్తారో వాళ్ళ దగ్గర నుంచి కమిషన్ రూపంలో అనేక రూపాల్లో రాజకసరెడ్డికి చేరేది. రాజకసరెడ్డి నుంచి ఈ చాణక్య, బాలాజీ అనే వీళ్ళందరూ వ్యక్తుల ద్వారా విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డికి, బాలాజీకి వీళ్ళకి చేరేయి. వీళ్ళ ద్వారా అసలు వ్యక్తికి ముడుపులు చేరవేయటం జరుగుతుంది. ఈ విధంగా రోజుకు 50 నుంచి 60 కోట్ల వంతున ఈ మద్యం కుంభకోణం ద్వారా ముడుపులు దిగమింగటం జరిగింది. అంటే మద్య నిషేధం చేస్తానన్న వ్యక్తి ఆ మద్యాన్నే వ్యాపారంగా మార్చుకొని తమ సామ్రాజ్యాన్ని ఎలా విస్తరించుకున్నాడో, ఎలా స్థాపించుకున్నాడో ప్రజలు చూశారు. అనేక మాటలు, అమాయక మాటలు, అబద్ధాలు చెప్పి ప్రజలను మైమెరిపించి, ప్రజలను నమ్మించి ప్రజల్ని నట్టేట ముంచడం జరిగింది. అంటే మీరు అనొచ్చు ప్రజల్ని ఎలా నట్టేట ముంచారని. మద్యం తాగి అంతకుముందు 100 రూపాయలు పెట్టుకుంటున్న మద్యం 150, 250 రూపాయల దాకా పోయింది. ఈ విధంగా ప్రజల నుంచి అధిక ధరలు వసూలు చేయటమే కాకుండా ప్రజల యొక్క ఆరోగ్యాలతో కూడా చెలగాటం ఆడటం జరిగింది. ఎందుకంటే 2019 నుంచి 2025 వరకు ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం పొందినటువంటి వ్యక్తులనైతేనేమి, హాస్పిటల్లో వైద్యం అన్ని జబ్బుల ద్వారా ట్రీట్మెంట్ పొందినటువంటి వ్యక్తులను కానీ పరిశీలించినట్లయితే, ఎందుకంటే ప్రతి డేటా హాస్పిటల్లో ఉంటుంది. లివర్ ప్రాబ్లము, ఊపిరితిత్తుల ప్రాబ్లము, కిడ్నీ ప్రాబ్లమ్స్ ద్వారానే ట్రీట్మెంట్ పొందిన వ్యక్తులు ఎక్కువ ఉన్నారు. మన రాష్ట్రంలో కాక పక్క రాష్ట్రాల్లో చూపించుకున్న వాళ్ళు కూడా వాళ్ళ యొక్క విధానం పరిశీలించినట్లయితే లివర్ పాడైపోయి, కిడ్నీ పాడైపోయి చనిపోయిన వ్యక్తులు ఎక్కువే. ఎలా అంటే కల్తీ మద్యం సేకరించటం వలన, స్పిరిట్ పాలు ఎక్కువ ఉన్నటువంటి ఈ మద్యాన్ని తాగటం వలన వచ్చినటువంటి జబ్బులుగా నిర్ధారణ కావటం కూడా జరిగింది. కాబట్టి ఈ కుంభకోణానికి ప్రధాన పాత్రధారులు, సూత్రధారులైనటువంటి వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు జేబులో డబ్బులు చిల్లుపడటమే కాకుండా వాళ్ళ ఆరోగ్యాలతో చెలగాటమాడి వాళ్ళ కుటుంబాలను చిన్నాభిన్నం కావటానికి కారణమైనటువంటి ఈ మద్యం కుంభకోణం వాళ్ళు ఎంతో పాపం చేసినట్టు. ఇటువంటి ఎదవ వ్యాపారం తప్పితే ఇంకేమీ మీకు దొరకలేదా? ఎందుకు ఇదన్నీ సంపాదించి డబ్బులన్నీ నెత్తిన పోసుకొని తగలబెట్టుకుంటారా? ఏం చేసుకుంటావు? రాష్ట్రాన్ని ప్రజల యొక్క జీవితాల్ని, జీవనాన్ని భ్రష్టు పెట్టించేశారు. కొంతమంది ప్రజాప్రతినిధులు మాట్లాడుతుంది దీన్ని ఈడీకి ఇవ్వాలి, ఈ కేసుని సిబిఐకి ఇవ్వాలి అని. ఆల్రెడీ ఈడీ దగ్గర, సిబిఐ దగ్గర ఉండేటువంటి కేసుల పరిస్థితి ఏంటి? అవి ఏమయ్యాయి? వాటికంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్టే బాగా విచారణ జరుగుతుంది, చాలా స్పీడ్గా విచారణ జరుగుతుంది. అన్నీ ఇంతవరకు ఏ కేసు కూడా ఇంత స్పీడ్గా విచారణ జరిగి దాదాపు 70-80% సమాచారాన్ని సేకరించలేదు. కానీ దీంట్లో సేకరించారు. ఎందుకంటే ఇది డైరెక్ట్, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్నీ వేలు కూడా ప్యాలెస్ వైపే చూపిస్తున్నాయి. క్లియర్ కట్గా ఉంది. ఈ కుంభకోణం చేసిన విధానం అనేది కళ్ళకు కట్టినట్టు క్లియర్గా కనపడుతుంది. కాబట్టి ప్రభుత్వం అనేది ఎటువంటి ఉదాసీనత లేకుండా, దీంట్లో ఎటువంటి తాత్సారం చేయకుండా అన్ని సాక్ష్యాలని పకడ్బందీగా సేకరించి ఎవరైతే మద్యం ద్వారా చనిపోయారో వారు చనిపోవటానికి కారణమైనటువంటి మద్యాన్ని అమ్మిన వారు, ఆ మద్యాన్ని అమ్మించిన వారు, ఆ మద్యాన్ని తయారు చేసిన వారు, ఆ మద్యం తయారు చేయమని ప్రోత్సహించిన వారందరినీ కూడా కఠినాతి కఠినంగా శిక్షించి వాళ్ళకి ఈ రాజకీయాలలో స్థానం లేకుండా చేసేటట్టు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వాళ్ళు సంపాదించిన అక్రమ సొమ్మును వాటి మూలాలు ఎక్కడున్నా కనుక్కొని అవన్నీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. లిక్కర్ని సేవించడం ద్వారా చనిపోయినటువంటి కుటుంబాలకి ఆ సొమ్మును పంచాలి. కాబట్టి ప్రభుత్వం చాలా పగడ్బందీగా వాళ్ళు తప్పించుకోవడానికి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా దీని మీద చర్యలు తీసుకోవాలని ప్రజలు ప్రధాన ఆకాంక్ష. ఎందుకంటే ఇటువంటి విచిత్రమైన కుంభకోణాలు చేయాలనే ఆలోచన ఇంకా ఎవరికి రాకూడదు. ఏమైనా అసలు ఈ కుంభకోణాల ఆలోచనలకే వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు. ఇటువంటి కుంభకోణం చేయాలంటే కూడా ప్రతి ఒక్కరూ భయపడాలనే విధంగా ఈ శిక్ష అనేది ఉండాలి. నమస్కారం, ధన్యవాదాలు.